శ్రీ కళ్యాణ్ గారు ది ప్లీజ్ కలెక్టర్ సమావేశానికి వచ్చేసిన అనుభవంలో గవర్నీలు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు మంత్రివర్గ సహ నా సహచార మంత్రివర్గానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం ఇక్కడికి వచ్చిన డైనమిక్ అని యంగ్ కలెక్టర్స్ అందరికీ అనుభవం అనుభవంతో ఉన్న డిపార్ట్మెంట్ హెడ్స్కి ప్రిన్సిపల్ సెక్రటరీస్కి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం ఐ వెల్కమ్ యూ ఆల్ Thank you for giving me an opportunity to be a part of this meeting. We came into power with a huge uh, public mandate. 164 assembly seats, 21 MPs, 93% striking rate, 30. People are looking for a very కమిటెడ్ డీప్ చేంజ్ కోరుకుంటూ ఉన్నారు ఈ పరిస్థితికి రావడానికి మేమందరం కూడా చాలా వచ్చాం మా వ్యక్తిగతంగా మా మీద దాడులు కానీ పిక్లు కానీ ఇన్క్లూడింగ్ గత ప్రభుత్వం నుంచి మాకు థ్రెడ్స్ కానీ ఇన్క్లూడింగ్ కుటుంబ సభ్యుల మీద దాడులు కానీ ఇవన్నీ అనుభవించి వచ్చామంటే ఇంత భరించి మేము ఎందుకు వచ్చామంటే వ్యవస్థలని బతికించాలనే చె గత ప్రభుత్వం కళ్ళ ముందే మీలాగా చదువుకొని సివిల్ సర్వీసెస్లోకి వచ్చి మీరు ఎంత కష్టపడి ఐఏఎస్ఎల్ చదివి ఉన్నాలో ఎంత పోటీ పడి లక్షలాది మంది పోటీ పడితే హ్యాండ్ ఫుల్ ఆఫ్ కలెక్టర్స్ ఫుడ్ కమౌంట్ అండ్ అమూజ్ అవుతుంది అలాంటి ఒక ఇమినెంట్ వ్యవస్థని బలోపేతమైన వ్యవస్థని గత ప్రభుత్వం దాన్ని ఒక ఆటబొమ్మలా చేయడం మా అందరికి చాలా బాధ కలిగించింది మేమందరం కూడా దేనికి బయటకు వచ్చామంటే ఈ వ్యవస్థను బలోపేతం చేయాలి వ్యవస్థను బలహీనం చేస్తారని చెప్పి అట్ ద కాస్ట్ ఆఫ్ లైఫ్ దెబ్బలు తిని ఒకవేళ మేము రాకపోయినా కానీ ప్రజాక్షేత్రంలో నిలబడి దీని ఈ వ్యవస్థని బలోపేతం చేయాలని ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాము కమిట్మెంట్ దేశ్రసీ ది బ్రాటర్స్ పవర్ ఇది ముందు మీకు ఎందుకు దృష్టిలో ఉన్నా చెప్తున్నా అంటే స్ట్రెంగ్ టు ఎంపవర్ యూ విఆర్ హియర్ టు స్టాండ్ బై యూ ఫర్ గుడ్ గవర్నెన్స్ అండ్ అకౌంటబుల్ గవర్నెన్స్ ఇన్ని దశాబ్దాలుగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ విభజిత ఆంధ్రప్రదేశ్ కానీ ఎప్పుడు ఇంత ఇబ్బంది పడలేదు గత ఐదేళ్లుగా ఆంధ్రప్రదేశ్లో పాలన ఎలా ఉందో చూశారు గతంలో మంది నా సన్నిహితులు సహచరులు కొంతమంది చెప్తా ఉన్నారు ఇదివరకు ఆంధ్రప్రదేశ్లో పనిచేయాలి బ్యూరోక్రాట్స్ అని అనుకుంటే ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ సెనీ సర్వీసెస్ నుంచి పోటీ పడేవాళ్ళం ఇదివరకు ఒక మోడల్గా మోడల్ స్టేట్గా ఉండేది ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు కూడా మోడల్ స్టేట్ అయింది లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో హౌ నాట్ టు బి ఒక రాష్ట్రం ఎలా ఉండకూడదు తెలియజేస్తాం ఒకప్పుడు ఒక రాష్ట్రం ఎలా ఉన్నాలో తెలియజెప్పింది ఇప్పుడు ఒక రాష్ట్రం ఎలా ఉండకూడదో తెలియజెప్పిందని సో యూ వాంట్ టు బ్రింగ్ బ్యాక్ టేక్ ఇట్ ది స్టేట్ ఆఫ్ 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 లీడర్షిప్ లీడర్షిప్ సిఎం శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఆయన అనుభవం ఆయన దిశానిర్దేశం ఈ రాష్ట్రానికి బలంగా మేలు చేస్తుందని మీ అందరికి తెలుసు మా అందరికీ సంపూర్ణ నమ్మకం ఉంది నేను పంచాయత్ రాజ్ రూరల్ డెవలప్మెంట్తో పాటు ఫారెస్ట్ సైన్స్ అండ్ టెక్నాలజీ అన్వాన్ అండ్ సైకిల్ కూడా తీసుకున్నాను వీటిలో కొన్ని మీ సహాయ సహకారాలు కావాల్సినవి మీరు ఏం కావాలని ఆశిస్తున్న చెప్తాను ఈ సంవత్సరానికి సంబంధించి ఒకే రోజు రాష్ట్రం మొత్తం మీద ఇలాంటి ఎవరు చేయని విధంగా ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం ఒకే రోజు రాష్ట్రం మొత్తం మీద పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో ఉపాధి హామీ పథకానికి సంబంధించి రాష్ట్ర చరిత్రలో ఇప్పటివరకు ఎవరు చేయని చేయని విధంగా చిత్తశుద్ధితో గ్రామ సభలను ఏర్పాటు చేసి గ్రామ సభ రెజల్యూషన్ చేయడం జరుగుతుంది ఇది గ్రామ పంచాయతీలని బలోపచే బలోపేతం చేసే దిశగా మా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుండీ మొట్టమొదటి మహత్కార్యమే దర్శనం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో సుమారు పదివేల మంది పదివేల గ్రామాల్లో ప్రారంభించిన సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్రోగ్రామ్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది అలాగే పైలట్ బేసిస్లో పిఠాపురం నియోజకవర్గంలో ఇన్నోవేటివ్ ప్రాక్టీసెస్తో ప్రవేశపెట్టుపోతున్నాం గ్రే వాటర్ మేనేజ్మెంట్ మెథడ్ ద్వారా లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ని ప్రాపర్గా డిస్పోజ్ చేయడంలో ఒక ప్రాధాన్యత ఇవ్వబడుతుంది స్వచ్ఛ భారత్ మిషన్ మరి ఇతర కార్యక్రమాల కింద నిర్మించిన ఇండివిజువల్ హౌస్ హోల్డ్ టాయిలెట్స్ ఓడిఎఫ్ ప్లస్ చొరవ కింద మెయింటైన్ చేయబడుతుంది అలాగే హౌస్ హోల్డ్ లెవెల్లో సేఫ్ డ్రింకింగ్ వాటర్ అందించడానికి మేము జేజేఎం జల్ జీవన్ మిషన్ కింద ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై నాలుగు నాటికి పల్స్ సర్వే నిర్వహిస్తున్నాం ఈ సంవత్సరం గ్రామ పంచాయతీలో ఐదు లక్షల నలభై ఫంక్షనల్ హౌస్ హోల్డ్ ట్యాప్ కనెక్షన్స్ అందించాలి ఐదు కోట్ల నలభై లక్షల ఫంక్షన్ హౌస్ఫుల్ ట్యాప్ కనెక్షన్స్ని అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నాం అలాగే అదనంగా రూరల్ రోడ్స్ ఏవైతే పూర్ కండిషన్స్లో ఉన్నాయో వాటికి ఇమీడియట్గా రిపేర్స్ చేయాలి ఈ ఆర్థిక సంవత్సరంలో నాలుగు వేల ఏడు వందల ఇరవై ఒకటి కిలోమీటర్ల మేర కొత్త రోడ్స్ని ఏర్పాటు చేయడంతో ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటా ఉంది అలాగే మన స్టేట్లో నోటిఫైడ్ ఫారెస్ట్లు ట్వంటీ నైన్ పాయింట్ ట్వంటీ త్రీ పర్సెంట్ థర్టీ సెవెన్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ ట్వంటీ వన్ స్క్వేర్ కిలోమీటర్స్ ఫారెస్ట్ కవర్ ఉంది ఈ నోటిఫైడ్ ఫారెస్ట్కి బయట అదనంగా పదివేల రెండు వందల ఇరవై ఒకటి స్క్వేర్ కిలోమీటర్స్ గ్రీన్ కవర్ ఉంది చెరువు తీరాలు మన ట్యాంక్ ఫోర్స్ ఏరియాస్లో హిలాక్స్ పైన ఇన్స్టిట్యూషన్ ల్యాండ్స్ మరియు పంచాయత్ ల్యాండ్స్లో కూడా ఈ ఫారెస్టేషన్ ప్రమోట్ చేయాలని చెప్తున్నాను అలాగే గుంటూరు కర్నూలు పెస్ట్ గోదావరిలో కూడా డిస్ట్రిక్ట్స్ ఫారెస్ట్ కవర్ చాలా తక్కువ ఉంది ఫారెస్ట్ కవర్ని పెంచేందుకు స్ట్రాటజిక్ ఎఫర్ట్స్ ఎఫర్ట్స్ మీద ఫోకస్ చేయాలి అందుకుగాను ఫారెస్ట్ ఏరియాస్ని ప్రొటెక్ట్ చేయటం బౌండరీ డిస్ప్యూట్ని సెటిల్ చేయటం ఎన్క్రోచ్మెంట్స్ ఇల్లీగల్ యాక్టివిటీస్ నుంచి సేఫ్ గార్డ్ చేయడం ద్వారా ఫారెస్ట్ కన్జర్వేషన్ ఎఫర్ట్స్ చురుగ్గా మద్దతు ఇవ్వాలని అధికారులు కోరుకుంటున్నాను లెట్ ఐ విల్ గో టు ప్లాన్ డీప్లర్ బట్ నాకు వారంత అనుభవం లేదు కాబట్టి లైఫ్ లోన ఇట్స్ లర్నింగ్ పార్ట్గా తీసుకున్నాం చంద్రబాబు గారి దగ్గర నుంచి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి దగ్గర నుంచి వారి పాలనా అనుభవం వారి పాలనా దక్షత మేము నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాం अंबेकर्ट को हव एवर एनस्ट्यूशन मे बी इफ् दू आ गत प्रभु बल राज बल व्यवस्था ఐఏఎస్ వ్యవస్థని కానీ ఐఏఎస్ ఐపీఎస్ వ్యవస్థని కానీ పాలనా వ్యవస్థను ఎలా చిద్రం చేశారో చూశారు అదే రాజ్యాంగం అదే మీరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు పని చేయనివ్వకుండా చేశారు కానీ ఒక అనుబోజ్ఞలు చంద్రబాబు గారు లాంటి అనుబోజ్ఞలు పని చేయడానికి నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్న అలాంటి వ్యక్తి చాలా పరిపాలన దక్షత అనుభవం ఉన్న నా మంత్రివర్గ సహచరులు మేమందరం కూడా ఈ రాజ్యాంగాన్ని కాపాడటానికి వ్యవస్థలను బలోపేతం చేయడానికి ఉన్నాం సో ఆయన అనుభవంలో ఆయన అనుభవంతో మమ్మల్ గైడ్ చేస్తాను నేను మనస్ఫూర్తిగా చదువుకోగా కోరుకుంటూ ఉన్నాను సో లాస్ట్ నాకు ఈ మాటలు చెప్పి నేను ముగిస్తాను దట్ ఆర్కే అప్రూవ్ ప్రొఫెసర్ ఆఫ్ పంజాబ్ యూనివర్సిటీ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ మీద ఆయన రాసిన పుస్తకంలో పబ్లిక్ పాలసీ అండ్ అకౌంటెంపరీ పర్స్పెక్టివ్లో ఇది చెప్పి సెలవు తీసుకున్నా పొలిటికల్ విల్ వాస్ క్రూషల్ ఫర్ ఎఫెక్టివ్ లీడర్షిప్ అండ్ అచీవింగ్ మీనింగ్ ఫుల్ Without a strong commitment from leaders to drive and support necessary reforms and policies, even well-designed plans could falter. There is a need for leaders to not only articulate visions, but also to have the determination and resolve to translate their, those visions into action. So we are extremely committed to take, to translate Honorable CM's vision into action. We are all committed for that. అండ్ ఐ ప్రీట్ యూ అండ్ ఎక్స్పెక్ట్ యూ టు ఎక్స్టెండ్ యువర్ బెస్ట్ ఎఫర్ట్స్ ఫర్ దిస్ అడ్మినిస్ట్రేషన్ ఇందాక సనగని సత్యప్రసాద్ గారు చెప్పినట్టుగా ఎనీ ఫాల్ట్స్ ఫ్రమ్ ఆర్ట్ సైడ్ అండ్ వీ వాంట్ బి కమిటెడ్ పీపుల్ వీ కాంట్ బ్రింగ్ అన్ అకౌంటబుల్ గవర్నెన్స్ సో మా మాలో కానీ మా మంత్రి మా క్యాబినెట్లో కూడా ఏమైనా తప్పులు కానీ ఉండుంటాయి మా ఎమ్మెల్యేస్లో కానీ ప్లీజ్ బ్రింగ్ ఇట్ అవర్ నోటీస్ వీ వాంట్ సేఫ్ గాడ్ యువర్ సెల్ఫ్ రెస్పెక్ట్ యూ వాంట్ సేఫ్ గాడ్ యువర్ ఇంటెగ్రిటీ మీ అడ్మినిస్ట్రేటివ్ ఈ ప్రాసెస్లో మా వల్ల మీకు ఒక అడుగు ముందు పడాలి తప్ప ఒక అడుగు వెనక్కి వేయకూడదు ఇబ్బంది పడకూడదు అలాంటి తప్పు లేదని అంటే మా తరఫు నుంచి దయచేసి తెలియజేయండి విల్ కరెక్ట్ ఆర్సల్స్ అండ్ ఆల్సో వీ ఎక్స్పెక్ట్ యూ టు బ్రింక్ అవుట్ యువర్ బెస్ట్ దిస్ స్టేట్ హ్యాస్ గాన్ బ్యాక్ బై ట్వంటీ ఇయర్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఆల్మోస్ట్ డికేట్ బ్యాక్ స్టేట్ బైఫర్కేషన్ నుంచి కూడా ఈ రోజు దాకా మేము నలుగుతానే ఉన్నాం అండ్ దిస్ స్టేట్స్ డెవలప్మెంట్ ఈస్ వెరీ అసెన్షియల్ ఫర్ ద ఇంటిగ్రిటీ ఆఫ్ దిస్ నేషన్ ఎందుకంటే ఇక్కడ కనుక ఏమాత్రం కొంచెం రాజ సామాజిక రాజకీయ గొడవలు ఉండేస్తే రాజకీయ మనకు దేశ సమగ్రత కూడా ఇబ్బంది కలిగే పరిస్థితులు ఉంటాయి ఎందుకంటే చాలా బాధల్లో ఉన్నాం ట్వంటీ ఇయర్స్ వి రియలీ సఫర్డ్ పోస్ట్ బైఫర్కేషన్ అందరం అవమానాలు పడ్డం ఇబ్బందులు పడ్డం స్టేట్కి దాటి మళ్ళీ వచ్చాం వచ్చిన తర్వాత కింద మీద పడి ఒక గవర్నమెంట్ ఏర్పడితే మళ్ళీ కాదు ఇంకో గవర్నమెంట్ వచ్చి రోడ్లు బోర్డర్లోకి రావాలంటే కూడా మమ్మల్ని ఎలా చేయని పరిస్థితులు ఇవన్నీ తట్టుకొని దాటుకొని వచ్చాం సో వి ఆర్ వెరీ వెరీ కమిటెడ్ టు గివ్ అ బ్రైట్ ఫ్యూచర్ ఫర్ ది స్టేట్ ఆల్ ఆఫ్ ప్రతి పొలిటికల్ లీడర్ థింక్ ఆఫ్ డెమోక్రఫిక్ డెమోగ్రఫిక్ డివిడెండ్ సో యువతలో మనకు శక్తి ఉందనుకున్నాక యువతని ఎంత బలంగా దిశానిర్దేశం చేయాలనేది ఆనరబుల్ సీఎం గారు మేము మాట్లాడుకున్నప్పుడు ఈ స్కిల్ సెన్సెస్ ఒకటి చాలా అసెన్షియల్ అని సో వి వాంట్ టు బి పార్ట్ ఆఫ్ ఇట్ ఆ స్కిల్ సెన్సెస్ సంబంధించి మీ సలహాలు సూచనలు చాలా చాలా అవసరం అండ్ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ ఇండియా సూపర్ పవర్ కావాలి నెంబర్ త్రీకి వెళ్ళాలి అనే భాగంలో ఆంధ్రప్రదేశ్ కూడా వికసిత ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్లాలంటే ఈ ఈ విజయంలో మేము ప్రభుత్వం అనుకున్న కార్యక్రమాలన్నింటిలో కూడా మీరు మొత్తం సలహాలు సూచనలు వాళ్ళని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ఎమినెంట్ డిస్ట్రిక్ట్ కలెక్టర్స్కి డిపార్ట్మెంట్ హెడ్స్కి ప్రిన్సిపల్ సెక్రటరీస్కి మంత్రివర్గ సహచారి వర్గ సహచారి వర్గానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను జై హింద్